ఖబర్దార్ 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 ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం. కేటీఆర్, కేటీఆర్, ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కేటీఆర్, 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 కేటీఆర్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వంశీ బాబు గారి నాయకత్వం.
Congress party, Congress party, Vivek Venkataswamy గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, Congress party, Congress party, K T R, K T R, K T R, K T R, K T R.
KTR గారు, మీకు చెప్పేదలుచుకునేది ఒకటే, మా మహిళలను మీరు కించపరచటానికి మీకు ఏ హక్కు లేదు. మీరు చదువుకున్న వ్యక్తులు, ఒక మహిళలు బ్రేక్ డాన్స్ ఏ చేయాలని మీరు అనడము మీకు తగదు. అది అలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడద్దు. మీరు మీకు నమ్మకం లేని పనులు మీరు చేసుకొని మమ్మలను మా ఆ బస్సుల మీద, మమ్మలను మా ఆడవాళ్ళ మీద మీరు మమ్మల్ని అనటానికి మీకు తగదు. అలాంటి మాటలు మీరు మాట్లాడకండి. మీరు ఒక చదువుకున్న వ్యక్తులు, ఇలా ఆడవాళ్ళను బ్రేక్ డాన్సులు చేస్తారా అని అనటానికి మీకు కూడా ఆడవాళ్ళు ఉన్నారు. మీరు నేర్చుకున్న ఆ పని ఇదేనా? మీ బుద్ధి ఇట్లాంటిది అయితే మా బుద్ధులు కాదు. మా మాకు మా కాంగ్రెస్ నేర్చుకున్నది ఒక మంచి పనులు చేస్తుంది. మీరు ఓర్వలేక మీరు చేసే పనులు మీకు పిచ్చి పెట్టినట్టు పిచ్చి పిచ్చి చేస్తారు మీరంతా. మీ పిచ్చి పనులు మీరు మానుకొని మా మహిళలకు ఎవరైతే మీరు కించపరిచినారో మా మహిళల గురించి మీరు క్షమాపణ, మా తెలంగాణ ప్రతి మహిళకు మీరు క్షమాపణ చెప్పండి. మా కాంగ్రెస్ చేసే పార్టీ పనులన్నీ మీరు చూడండి, ఏమేం పనులు చేస్తాను. ఆరు గ్యారెంటీలు తప్పకుండా నెరవేరుతున్నాయి, ఒక్క గ్యారెంటీ కూడా మాకు ఆగది. మా కాంగ్రెస్ నేర్చుకున్నది నీతి న్యాయం గురించి అన్ని పనులు అన్ని హక్కులు మేము నెరవేర్చేదాకా మా రేవంత్ రెడ్డి గారు అన్ని పనులు చేస్తున్నారు. మీరు తప్పకుండా ఆ మాట ఆపసు తీసుకొని మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ తరఫున మేము మహిళలమందరము మరి మీకు హెచ్చరిస్తున్నాం. ఇలాంటి మాటలు.
అస- అసభ్యంగా ప్రవర్తించిన కేటీఆర్ గారికి ఏదైతే మేము ఉచిత బస్సు పెట్టినామో ఆ మహిళలు బస్సులో తిరుగుతుందని చెప్పి డ్యాన్సులు వేస్తున్నారని పిచ్చి పిచ్చిగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మేము అభివృద్ధి చేస్తుంటే నువ్వు ఓర్వలేనితనం ఇది ఇది పిచ్చిగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది కనుక తప్పైన క్షమాపణ చెప్పాలి మా మహిళలందరికీ. లేకంటే మేము పెద్ద ఎత్తున నీ ఇంటి ముందు కూడా దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు మా మహిళలంతా. అది కాకుండా నిన్న కి- మన బాల్క మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు ప్రెస్ మీట్లో ఏదైతే మీరు సీఎం ముఖ్యమంత్రి గారు పోయొచ్చి ఏం తీసుకొచ్చిండు అని అంటున్నావు, గురుకుల పాఠశాల వేయండిరా అది అని అంటున్నావు. నువ్వు నీకున్న చెన్నూరు కాన్స్టిట్యున్సీలో గురుకుల పాఠశాల ఉంది, నువ్వు ఎన్నడన్నా తిరిగినావా అని నేను అడుగుతున్నా. అదే మా ఎమ్మెల్యే రెండు సార్లు వచ్చి విజిట్ చేసి ఏం అవసరం ఉందని చూశారు. అదే కాకుండా దళిత బంధు అని చెప్పినావు, దళిత బంధు నువ్వు ఎవరికి ఇచ్చినావా? రోజు పొద్దున లేచి కైకిలు బిడ్డలకి ఏ ఒక్కరికన్నా ఇచ్చినావా? ఇవాళ మీ ఇచ్చినట్టయితే దేనికైనా దానికి ఛాలెంజ్ చేస్తావు. నువ్వు ఖద్దరు బట్టలు వేసుకున్నాక ఇచ్చినావు తప్ప మధ్యవర్తికి మధ్యవర్తి రెండు లక్షలు మూడు లక్షలు మధ్యవర్తి ఇస్తే వాళ్ళకు దళిత బంధు ఇచ్చినావు తప్ప నువ్వు ఎవరికి ఇవ్వలేదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నువ్వు మేము చేసే అభివృద్ధి పనులు ఓర్వలేక చేస్తున్నారు మీరు, ఇలాంటి తగదు, మీరు వేచి చూడండి ఇంకా అని కాంగ్రెస్.